యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వేములవాడకు మంజూరు చేసిన సందర్భంగా వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బుధవారం పట్టణంలోని తెలంగాణ చౌక్ లో నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు న్యాత నవీన్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వందల కోట్లతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ను వేములవాడకు మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, దీనికి కృషి చేసిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని, వేములవాడ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముందుకు వెళ్తున్నారని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి యూత్ కాంగ్రెస్ నాయకులు విద్యార్థుల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. అలాగే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఉపాధ్యక్షులు ధర్మపురి శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి నాగమురళి, రూరల్ మండల అధ్యక్షులు రోమాల ప్రవీణ్, అర్బన్ అధ్యక్షులు చిట్ల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు బొమ్మ తిరుపతి, యూత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాసర్ల అరుణ్, భాస్కర్, సాగర్, నక్కా సాయి, సందెల శశికుమార్, రాజేందర్ మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంటిగ్రేటెడ్ స్కూల్ వేములవాడ నియోజకవర్గానికి మంజూరు చేసినటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మా యూత్ కాంగ్రెస్ పక్షాన, వేములవాడ నియోజకవర్గ పక్షాన మరియు టౌన్ పక్షాన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుస్తున్నాం. అదేవిధంగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వేములవాడకు తీసుకొచ్చినందుకు శాసనసభ్యులు ఆశీరణ గారికి మరియు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరెన్నో పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్నందుకు ఇంకెన్నో పథకాలు వేములవాడకు తీసుకురావాలని చెప్పి మా వేములవాడ శాసనసభ్యులు గారికి మరియు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మరియు కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
నిన్నటి రోజున వేములవాడ నియోజకవర్గానికి ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను మంజూరు చేపించినటువంటి వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి మరి వేములవాడ నియోజకవర్గ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారికి వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ పక్షాన, విద్యార్థుల పక్షాన మరి పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే అభివృద్ధిలో బాటలేస్తున్నటువంటి ఆదిశీనన్న గారికి మరి ఒకటి కాదు, మరి ఎన్నో సంక్షేమ పథకాలను మరి వేములవాడ నియోజకవర్గానికి అందిస్తూ యువ వికాసం కానీ అన్ని సంక్షేమ పథకాలను మరి పేద ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను మన దృష్టిలో పెట్టుకొని వేములవాడ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా మరి చేస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు పెద్దలు ఆదిశీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి వేములవాడ నియోజకవర్గ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజులలో పార్టీ బలోపేతానికి మరి వేములవాడ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఖచ్చితంగా పాటుపడుతూ పేద బడుగు బలహీన వర్గాల మరి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాళ్ళ అవసరాలను తీర్చుకుంటూ ముందుకు సాగుతామన్న ముచ్చట మరి మేము తెలియజేస్తూ, రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా జెండా ప్రతి గ్రామంలో ఎగురవేస్తుంది. దానికి తోడుగా మరి యూత్ కాంగ్రెస్ నాయకులం ప్రతి ఒక్క విలేజ్ గడప గడపకు తిరిగి కూడా మరి గెలిపించుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి వేములవాడ నియోజకవర్గ యువకుల పక్షాన, విద్యార్థుల పక్షాన మరి వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి మరి ప్రత్యేకమైనటువంటి ఈ స్కూల్ను మంజూరు చేయించినటువంటి చేసిన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, చేపించినటువంటి మరి పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న గారికి యూత్ కాంగ్రెస్ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై యూత్ కాంగ్రెస్, జై ఆదిశీనన్న.